A R company, Abdul Rahman company, ఈ కంపెనీ చెన్నైలో ఉంది.
ఉమ్. ఉమ్.
ఇంకా డిండిగల్ నుంచి వీళ్ళు దిగుమతి చేసుకున్నారు.
ఉమ్.
మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఎట్లా వస్తుంది వెంకటకృష్ణ గారు?
ఉమ్.
ఇది అసలు సృష్టిలో సాధ్యమయ్యే విషయమేనా?
ఉమ్.
మూడు వందల పంతొమ్మిది రూపాయలకి
అబ్దుల్ రెహమాన్ కంపెనీ ఇచ్చింది.
ఇచ్చింది.
ఉమ్.
సరే, అబ్దుల్ రెహమాన్ కంపెనీకి కంపెనీ నుంచి తెచ్చిన నెయ్యి అంటే హిందూ దేవాలయాలలో అబ్దుల్ రెహమాన్ కంపెనీ వాడవచ్చా వాడకూడదా?
ఉమ్.
ఇది ఒక పెద్ద చర్చనీయాంశం.
అది వేరే మళ్ళీ, అది ఇంకొక అది ఇంకో సబ్జెక్ట్ అవుతుంది.
అది కూడా అది కూడా ఒక చర్చనీయాంశమే, కాదంటానికి లేదు.
ఆ. ఉమ్.
అయితే మూడు వందల పంతొమ్మిది రూపాయలకు వాళ్ళు నెయ్యి ఇస్తున్నారంటే.
ఇందాక జస్ట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వెంకటకృష్ణ గారి డిబేట్లో ఒక స్వామి గారు మాట్లాడుతూ AR కంపెనీ అంటే ఏదైతే AR కంపెనీ ఘీ నెయ్యి ఏదైతే సప్లై చేసిందో తిరుమల తిరుపతి దేవస్థానానికి, దాని అబ్రివేషన్ ఆయన చెప్పింది ఏమిటంటే అబ్దుల్ రహమాన్ కంపెనీ అని చెప్పేసి. కానీ నేను పెద్దలు, ఆయన చాలా వయసు గల స్వామి గారిలా ఉన్నారు, ఆయనకి నేనైతే ఒకటైతే స్పష్టం చేయదలుచుకుంటున్నా, అదేమిటంటే దయచేసి ఒకసారి గూగుల్ చేసి దాని తర్వాత AR కంపెనీ అసలు ఎప్పుడు స్థాపించబడింది, దాని యొక్క ఓనర్స్ ఎవరు. ఈ AR కంపెనీ అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించబడింది. దీనికి ఓనర్స్ వచ్చేసి శ్రీనివాసన్, అదేవిధంగా దాని తర్వాత మీకు రాజశేఖరన్, అదేవిధంగా సూర్యప్రభ, ఎస్ సూర్యప్రభ, are Rajasekharan, అదేవిధంగా ఆర్ శ్రీనివాసన్. ఈ ముగ్గురు మళ్ళా దీంట్లో నుంచి అబ్దుల్ రెహమాన్ గా పేరు నామకరణం ఎవరు చేసుకున్నారు అనేది నాకు తెలియదు. కానీ ఈ విషయంలో ఏదో రకంగా ముస్లింలను కూడాను లాగాలి అని చెప్పేసి అనుకోవటం అనేది ఏమాత్రం కూడాను సమంజసం కాదు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.